తెలంగాణ సాంస్కృతిక కళలకు, జానపద కళలకు కేంద్రమైన రవీంద్ర భారతిలో బాలసుబ్రహ్మణ్యం విగ్రహం పెట్టడంను తీవ్రంగా ఖండిస్తున్నాం. తెలంగాణ ప్రాంతం స్వరాష్ట్రంగా ఏర్పడిన తర్వాత కూడా ఆంధ్ర ప్రాంతం వారి విగ్రహాలు ఎందుకు ప్రతిష్ఠ చేస్తున్నారో తెలంగాణ ప్రజలకు తెలపాలి. కార్యక్రమంలో మహేష్ గౌడ్, మిసాల మహేష్, నూకల మధు యాదవ్, చింద మధు, అశ్వన్, నరేష్ గౌడ్, కంబాలపల్లి మహేష్, నగేష్, శివ చంద్రకాంత్ తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ.
నిలిపివేయాలి బాలసుబ్రహ్మణ్య విగ్రహాన్ని, నిలిపివేయాలి. రవీంద్ర భారతిలోని బాలసుబ్రహ్మణ్యం విగ్రహావిష్కరణ వెంటనే నిలిపివేయాలి. రవీంద్ర భారతిలో ఎస్పీ బాలసుబ్రహ్మణ్య విగ్రహావిష్కరణ వెంటనే. కాపాడుకుందాం తెలంగాణ అస్తిత్వాన్ని, కాపాడుకుందాం తెలంగాణ అస్తిత్వాన్ని.
కాపాడుకుందాం, కాపాడుకుందాం,
ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం యొక్క సంస్కృతికి, కళకు, సాంప్రదాయానికి నిదర్శనమైనటువంటి రవీంద్ర భారతిలో ఇవాళ ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం యొక్క విగ్రహావిష్కరణ ఏదైతే ప్రభుత్వం పూనుకున్నదో దాన్ని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాలుగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరి ఉద్యమకారుల సందర్భంగా తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. వాస్తవమే, ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం అద్భుతమైనటువంటి గాన గంధర్వుడు, ఆయన అద్భుతమైనటువంటి గాయకుడు. ఎస్పీ బాలసుబ్రహ్మణ్యానికి ఒక కళాకారునిగా మేమందరూ అభిమానులు. తెలంగాణ సమాజంలో చాలా మంది అభిమానులు ఉన్నారు. కానీ తెలంగాణ రాష్ట్రానికి, సంస్కృతికి, తెలంగాణ కళకు, తెలంగాణ జానపద కళలకు కానీ, తెలంగాణలో ఉన్నటువంటి సబ్బండ కళలకు కానీ వేదిక అయినటువంటి రవీంద్ర భారతిలో ఇలా ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం విగ్రహాన్ని పెట్టడాన్ని మాత్రం తెలంగాణ సమాజం, మేము సమాజం తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. ఒకవేళ కనుక మీరు రవీంద్ర భారతిలో విగ్రహం పెట్టాలనుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది జానపద కళాకారులు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అనేక మంది తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ పాట పాడినటువంటి అనేక మంది ఉద్యమకారులు ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర గీతంగా ఇలా ప్రభుత్వం గుర్తించినటువంటి జయ జయ తెలంగాణ పాట పాడమన్నప్పుడు తెలంగాణ స్వరాష్ట్రమై స్వర్ణయుగం కావాలనేటువంటి పదం ఉంటే నేను పాడనని చెప్పినటువంటి ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం విగ్రహాన్ని ఇవాళ మీరు తెలంగాణ రాష్ట్రంలో పెడుతున్నారంటే తెలంగాణ ఆత్మని, తెలంగాణ ఆత్మగౌరవాన్ని అవమానించినట్టే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం కోసం పాటలు పాడినటువంటి గూడ అంజయ్య విగ్రహం రవీంద్ర భారతిలో పెట్టడానికి మీకు మనసొప్పదు. తెలంగాణ కోసం పాటలు పాడి తెలంగాణ రాష్ట్రం కోసం 5 బుల్లెట్లు తన ఒంట్లో దింపుకొని ఒక బుల్లెట్ గుండె దగ్గర పెట్టుకొని కూడా తెలంగాణ రాష్ట్రం వచ్చేదాకా విశ్రమించకుండా తెలంగాణ కోసం పాటలు పాడినటువంటి గద్దర్ గారి విగ్రహం పెట్టడానికి మీకు మనసొప్పదు. తెలంగాణ సాయుధ పోరాటంలో బండి వెనక బండి కట్టి ఏ బండ్ల పోతా కొడుక నా కొడుక ప్రతాపరెడ్డి అని చెప్పి తెలంగాణ భూస్వాములు, తెలంగాణ దొరల్ని తరిమి కొట్టినటువంటి బండి యాదగిరి విగ్రహం పెట్టడానికి మీకు మనసొప్పదు. తెలంగాణ రాష్ట్రంలో భువనగిరిలో మలిదశ తెలంగాణ ఉద్యమం ప్రారంభమైనప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రం ఖచ్చితంగా రావాలని చెప్పి భువనగిరి గడ్డ మీద ఒక ఆడబిడ్డగా తెలంగాణ రాష్ట్రం కోసం పాట పాడితే 17 ముక్కలుగా నరికినటువంటి బెల్లుల తక్క విగ్రహం పెట్టడానికి మీకు మనసొప్పదు. తెలంగాణ మలిదశ ఉద్యమం జరుగుతున్నప్పుడు నల్లగొండ గడ్డ మీద దొర ఏంద్రో వాని పీకుడేంద్రో అని పాడినటువంటి గూడ అంజయ్య విగ్రహం పెట్టడానికి మీకు మనసొప్పదు. తెలంగాణ రాష్ట్రంలో అనేక మంది కళాకారులు నిన్నటికి నిన్న చనిపోయినటువంటి అందెశ్రీ గారు తెలంగాణ రాష్ట్ర గీతంగా రాశారు. అటువంటి అందెశ్రీ గారి విగ్రహం పెట్టడానికి మీకు మనసొప్పదు. ఇటువంటి అనేక మంది కళాకారులు తెలంగాణ జానపద కళకు పుట్టుక అయినటువంటి, తెలంగాణ జానపద కళకు మచ్చిక అయినటువంటి ఒగ్గు కథని ఈ ప్రపంచానికి పరిచయం చేసినటువంటి చుక్క సత్తయ్య విగ్రహం పెట్టడానికి మీకు మనసొప్పదు. తెలంగాణ రాష్ట్రంలో అద్భుతంగా ఒగ్గు కళ ప్రదర్శన చేసి అనేక కార్యక్రమాలు చేసినటువంటి మిద్దె రాములు గారి విగ్రహం పెట్టడానికి మీకు మనసొప్పదు. తెలంగాణ రాష్ట్రంలో జానపద కళ అయినటువంటి చిందు కళని ఎన్నో మారుమూల గ్రామాలలో చెప్పుకున్నటువంటి చిందు ఎల్లమ్మ భాగవత కథని ఈ తెలంగాణ రాష్ట్రం మొత్తానికి పరిచయం చేసినటువంటి చిందు ఎల్లమ్మ విగ్రహం పెట్టడానికి మీకు మనసొప్పదు. ఇవాళ ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం తెలంగాణకి ఏం చేస్తున్నాడు? మీ విగ్రహం పెడతా ఉన్నారు. తెలంగాణ అమరవీరుల ఆత్మలు ఘోషిస్తూ ఉన్నాయి. తెలంగాణ కోసం పాటుపడ్డ అనేక మంది ఉద్యమకారులు ఇలా ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం విగ్రహం పెడతా అంటే తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. మీరు ఏం చేద్దాం అనుకుంటారు తెలంగాణ ఉద్యమాన్ని? తెలంగాణ రాష్ట్రం కోసం 1200 మంది అమరవీరులేరు. తెలంగాణ రాష్ట్రం కోసం మలిదశ ఉద్యమంలో, తొలిదశ ఉద్యమంలో దాదాపు 2000 మంది విద్యార్థులు కానీ 2000 మంది ఉద్యమకారులు అమరవీరులైతే ఇవాళ మీరు ఆ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చొని వారి బలిదానాల మీద కూర్చొని తెలంగాణను తీవ్రంగా వ్యతిరేకించినటువంటి వాళ్ళ విగ్రహాలు పెడతా ఉన్నారంటే మీరు తెలంగాణ సమాజానికి ఏం సందేశం ఇస్తున్నారని అడుగుతా ఉన్నాం. మీరు వెంటనే కనుక ఏదైతే ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం విగ్రహాన్ని రవీంద్ర భారతిలో పెట్టాలనుకున్నారో ఆ నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. ఒకవేళ కనుక ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకుంటే ఇలా మీరు కనుక ఆవిష్కరణ చేస్తే ఏదో ఒక రోజు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం విగ్రహంతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆంధ్ర వాళ్ళ విగ్రహాలన్నీ కూడా కూలగొట్టే రోజు వస్తుంది. ఆ పరిస్థితులు తెచ్చుకోకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల యొక్క వ్యతిరేకత కనుక మీరు చూడకుండా ఖచ్చితంగా వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
కళలకు వేదికైనటువంటి జానపద కళల వేదికైనటువంటి మరి ఆ రవీంద్ర భారతిలో ప్రాంతంలో మరి ఒక ఆంధ్ర పెత్తందారమైనటువంటి మరి బాలసుబ్రహ్మణ్య విగ్రహాన్ని పెట్టడాన్ని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఎందుకంటే తెలంగాణ అస్తిత్వం కోసము, తెలంగాణ ప్రాంతం యొక్క ప్రజల గోస పట్ల, తెలంగాణ ప్రజల యొక్క కష్టాల పట్ల, తెలంగాణ ప్రాంత విముక్తి పట్ల, తెలంగాణ రాష్ట్రం కోసము కొట్లాడిన ఎంతోమంది అమరుల కుటుంబాలు ఉన్నాయి, అమరుల త్యాగాలు ఉన్నాయి. వాళ్ళ అమరుల త్యాగాల విగ్రహాలను మీరు ట్యాంక్ అమర్చండి అని మేము ప్రభుత్వం కోరుతా ఉన్నాం. బాలసుబ్రహ్మణ్యం గారు తెలంగాణ రాష్ట్ర ప్రాంతానికి చేసిన అభివృద్ధి ఏందో తెలంగాణ ప్రాంతానికి వివరించని కోరుతా ఉన్నాం. ఆయన విగ్రహం పెట్టడానికి కారణమేందో గౌరవ ముఖ్యమంత్రి గారు తెలంగాణ ప్రభుత్వం తెలియజేయాలని కోరుతా ఉన్నాం. మీరు తెలంగాణ రాష్ట్ర ధ్యేయంగా 14 సంవత్సరాలు తెలంగాణ ఉద్యమం జరిగితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది, ఆ విషయం మీకు తెలుసు. ఏర్పడిన తర్వాత అన్నదమ్ములుగా విడిపోయిన మనము మరి వారి యొక్క విగ్రహాలను తెలంగాణ ప్రాంతంలో ఎందుకు ప్రతిష్ఠిస్తారో తెలంగాణ ప్రజలకు వివరంగా తెలిసిన సందర్భం ఏర్పడ్డది. తెలంగాణ కోసము రకరకాలుగా తెలంగాణ ప్రజలను చైతన్యపరుస్తూ తెలంగాణ ప్రజల పీడిత ప్రజల విముక్తి కోసము మరి తెలంగాణ భూస్వాములకు వ్యతిరేకంగా, జమీందారుల వ్యతిరేకంగా పోరాడి ఎంతోమంది ఉద్యమకారులు, రచయితలు, కవులు, కళాకారులు మరి అమరులేరు. వారి అమరుల త్యాగాన్ని స్మరించుకుంటూ వారి విగ్రహాలని ట్యాంక్ బండ్ మీద ఏర్పడేసే అవకాశం ఉన్నది. వీరు వారిని ఎందుకు, వారి యొక్క విగ్రహాలు ఎందుకు ఏర్పాటు చేయాలో మరి ముఖ్యమంత్రి తెలియజేసుకోరుతా ఉన్నాం. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా ఒకటే తెలియజేస్తా ఉన్నాం, బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహాన్ని మీరు ఈరోజు ఆవిష్కరిస్తే ఖచ్చితంగా ఏదో ఒక రోజు బాలసుబ్రహ్మణ్యం విగ్రహాన్ని కూల్చడం ఖాయం. దానికి ఉస్మానియా వేదికగా అన్ని విద్యా సంఘాలు కలుపుకొని దాన్ని కూల్చేస్తే ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
తెలంగాణ ఉద్యమ తరాల్లో మిలియన్ మార్చ్ ఏ విధంగా జరిగిందో, మిలియన్ మార్చ్ తరాలో తెలంగాణ ఉద్యమ తరాలో ఉస్మానియా విద్యార్థులు తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర వహించారు. రేపు రాబోయే రోజుల్లో కూడా ట్యాంక్ మీద ఉన్నటువంటి ఆంధ్ర పెత్తందారుల విగ్రహాలు మొత్తం కూడా కూల్చివేయడం ఖాయం. ఈ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా తెలంగాణ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. మీకు తెలంగాణ ప్రాంతం మీద ప్రేమ ఉన్నట్టయితే, తెలంగాణ ప్రాంత ప్రజల మీద అవిశ్వాసం ఉన్నట్టయితే మిమ్మల్ని ఎన్నుకున్నారు, ముఖ్యమంత్రి గారిని ఎన్నుకున్నారు. తెలంగాణ కోసం కొట్లాడిన కవులు, కళాకారు, రచయితలు, ఎంతోమంది ఉద్యమకారుల మరి వాళ్ళు విగ్రహాలు పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం. మరి గద్దర్ గారు కావచ్చు, ఒక అందెశ్రీ కావచ్చు, మరి గుడి అంజన్న కావచ్చు, ఒక బెల్లి లలిత కావచ్చు, తెలంగాణ కోసం తొలి విద్యార్థి అమరుడు శ్రీకాంతాచారి విగ్రహాన్ని ఎందుకు పెట్టలేదో మేము అడుగుతా ఉన్నాం. మరి చెట్లు ఎప్పుడు పోతే చిందెల్లమ్మ కావచ్చు, మరి అదేవిధంగా మరి పైడి జయరాజు కావచ్చు, మరి సంగడి సత్యనారాయణ కావచ్చు, ఇలా చాలామంది ఎంతో అమరవీరులు ఉన్నారు. వాళ్ళంతా కూడా తెలంగాణ ప్రాంత విముక్తి కోసము, తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడిన గొప్ప కవులు, రచయితలు, మేధావులు, వీళ్ళందరి విగ్రహాన్ని ట్యాంక్ బండ్ విగ్రహాన్ని ఏర్పాటు చేయండి. బాలసుబ్రహ్మణ్యం గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పరిచిన గొప్ప ఘనతతో తెలంగాణ ప్రజలకు తెలియాలని డిమాండ్ చేస్తూ, మీరు కాక విగ్రహాన్ని అక్కడ ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా ఉస్మానియా విద్యార్థులుగా విగ్రహాన్ని కూల్చడం ఖాయం. విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని మానుకోవాలని తెలంగాణ ప్రాంతంలో నుండి సంస్కృత గడ్డ అయినటువంటి రవీంద్ర భారతిలో తెలంగాణ ఒక అందెశ్రీ విగ్రహాన్ని కానీ కావచ్చు, ఒక గద్దర్ విగ్రహం కావచ్చు, మరి ఒక గుడంజ విగ్రహం కానీ ఏర్పరచాలని ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.